వర్కర్స్ యూనియన్ మదనపల్లి కమిటీ ఆధ్వర్యంలో మదనపల్లిలో నెలకొన్న దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుంచి విధులు నిర్వహిస్తున్నటువంటి డైలీ వేజెస్ కార్మికుల సమస్యను పరిష్కారం చేయండి. దాదాపుగా వా కార్మికులు మూడు నెలలు జీతాలు వాళ్ళకు పెండింగ్ ఉంటే కూడా ఇక్కడ ఉన్న అధికారులకి చీమ కుట్టినట్టు ఉన్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. అదేవిధంగా కరోనా సమయంలో పనిచేసిన కార్మికులకి మూడు నెలలు జీతం ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా ఆడిటర్ పేరుతో ఆ కార్మికులను విధుల నుంచి తొలగించడం, అదేవిధంగా ఆ కార్మికులు తీసుకోకుండా దాదాపుగా ఎనిమిది ట్రాక్టర్లు టెండర్లు తీసుకుంటూ ఆ కార్మి ఆ కార్మికులు పొట్టగొడుతూ ట్రాక్టర్లు టెండర్లు ఇవ్వడం, డోర్ టు డోర్ కలెక్షన్ అని చెప్పని ఆ కార్మికులు అక్కడ ఏ డివిజన్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులు ఆ ట్రాక్టర్లు డ్రైవర్లుగా పంపిస్తూ ఉన్నారు, ఆ కార్మికుల్ని పనులు చేయడానికి పంపిస్తూ ఉన్నారు. జనాలు ప్రజల మదనపల్లి పట్టణ జనాభాకు అనుగుణంగా కార్మిక సంఖ్య తగ్గింది. దయచేసి ఇక్కడున్న మున్సిపల్ అధికారులు కానీ ఇక్కడున్న మదనపల్లి పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు కార్మిక సంఖ్యను పెంచాలని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈపీఎఫ్ ఈఎస్ఐ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఈపీఎఫ్ ఈఎస్ఐ సమస్య ఉన్నది. ఆ ఈఎస్ఐకి సంబంధించి మదనపల్లి మున్సిపాలిటీలోని ఒక కౌంటర్ ఏర్పాటు చేయండి. మా సమస్యలు పక్కకు పోయిన తర్వాత ఇక్కడ దళారీ వ్యవస్థ ఉన్నది. ఈపీఎఫ్ ఈఎస్ఐకి సంబంధించి ఏడున్నర నుంచి పదివేల రూపాయలు తీసుకొని నీ నేమ్ కరప్షన్ చేస్తామని చెప్పని ఈ దళారీ వ్యవస్థ ఉన్నది. ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు కూడా ఆ దళారీ వ్యవస్థకి సపోర్ట్ చేసే పరిస్థితి ఈ మదనపల్లిలో ఉన్నదని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మదనపల్లి మున్సిపాలిటీలో దాదాపుగా తొంభై రెండు నుంచి మున్సిపల్ స్కూళ్ళల్లో పనిచేస్తున్న స్కూల్ స్వీపర్లకి ఫుల్ టైం అని చెప్పి ఎనిమిది వేలు, పార్ట్ టైం అని చెప్పి నాలుగు వేలు వాళ్ళల్లో విభజించి దాదాపుగా ఇరవై ఐదు మంది పనిచేస్తూ ఉంటే పదకొండు మందికి ఫుల్ టైమర్లుగా, మిగతా వాళ్ళకి పదహైదు మందిని పార్ట్ టైంగా విభజించి నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ జ ఇప్పుడున్న పరిస్థితులలో ఖర్చులకు అనుగుణంగా నాలుగు వేల రూపాయలతో ఆ కుటుంబాలు ఏ విధంగా పోషించాలని చెప్పని కూడా ఇక్కడ ఉన్న అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు గతంలో మీరు కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు పోయిన తర్వాత మేమేం చేయలేమని చెప్పన్నారు. మొన్ననే కోర్టుకు మీరు కోర్టు నుంచి విత్డ్రా చేసుకోండి, మీకు జీతాలు పెంచుతామని చెప్పాను అధికారులు. ఈ పొద్దు మీరు ఆ కోర్టుకు అటెండ్ కాలేదు, మేము కోర్టు అటెండ్ కాలేదు, ఆ కేసు పక్కకు పోయింది, మేము రిటర్న్ తీసుకోవడం జరిగింది. దయచేసి ఇప్పుడన్నా మున్సిపల్ స్కూల్ స్వీపర్లో పనిచేస్తున్న స్కూల్ స్వీపర్లకి కనీస వేతనం అన్నా అమలు చేయాలని చెప్పని ఉన్న అధికారులకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో టాయిలెట్స్, అదేవిధంగా మస్టర్ పాయింట్లలో మస్టర్లు కట్టాలని చెప్పని గతంలో ఎన్నో మార్లు కొన్నాం. కౌన్సిల్ తీర్మానం ఆల్రెడీ అయ్యింది. అవి ఎందుకు మీరు డిలే చేస్తా ఉన్నారు? మస్టర్ రూములు కట్టండి అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అవుట్సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తున్న నూట సిఆర్ ప్రకారంగా నూట డెబ్బై మంది మున్సిపల్ కార్మికులు పనిచేయాలి. అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు చనిపోయి రిటైర్డ్ అయిపోయిన కార్మికులు చాలా మంది ఉన్నారు. దాదాపుగా నూట డెబ్బై మంది ఉండాల్సిన కార్మికులు నూట యాభై మంది ఉన్నారు. దయచేసి ఆ ఇరవై మందిని మీరు ఫిలప్ చేయండి. జనవరి ఒకటో తారీఖు వస్తే దాదాపుగా తొమ్మిది మంది మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులు రిటైర్డ్ అవుతున్నారు. ఇక్కడ మున్సిపాలిటీలో దాదాపుగా నూట పది మంది ఉన్న ఈ పర్మనెంట్ వర్కర్లు ఈరోజు రిటైర్డ్ అయిపోయే పరిస్థితి దాదాపుగా వాళ్ళు నలభై ఐదు మందికి వస్తున్నారు. ఈ మదనపల్లి నిరంతరం ఎక్కువగా ఉన్న జనసమ్య జనాలున్న ప్రాంతం, అదేవిధంగా డైలీ డైలీ మార్కెట్, అదేవిధంగా సంత, ఇది టమాటా మార్కెట్, అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు ఉన్నటువంటి జనాలు ఎక్కువ అవుతున్నారు, ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. ఈ ప్ర మదనపల్లి ప్రజలకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచండి. ఈ మదనపల్లికి కావాల్సింది పెత్తందారులు కాదు, ఇక్కడున్న ప్రజలకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచండి అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడున్న పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులకి నెల నెల మేస్త్రీలు అని పేరుతో చెప్పుకొని కార్మికుల దగ్గర ఐదు వందల రూపాయలు వసూలు చేస్తూ ఆ కార్మికులు పొట్టగొడతా ఉన్నారు. మీరేమి మేస్త్రీలుగా మా మీద జాలి చూపించాల్సిన అవసరం లేదు. మాకు నెలకు రెండు సీఎల్లు ఉన్నాయి, దాదాపుగా పన్నెండు సీఎల్లు సంవత్సరానికి మాకు ఉన్నాయి. దయచేసి మా సీఎల్ మేము పెట్టుకుంటాం, మీ బదులు బదిలీ ఒకరు పని చేపిస్తా ఉన్నాను. ఆ కార్మికుని మీరు జీతాలు ఏమని చెప్పని, నాకు అనారోగ్యం వస్తే నేను హాస్పిటల్ పెట్టుకొని ఈఎస్ఐ లీవ్ పెట్టుకుంటా, లేదంటే నాకు ఆబ్సెంట్ అవుతా సీఎల్ రెండు రోజులు పెట్టుకుంటా. మీరు నా బదులు నా హామీ లేక నా బదులు బదిలీ వర్కర్ని పెట్టాం, మీరు నెల రోజుకి ఐదు ఐదు వందల రూపాయలు మీరు ఇచ్చేయాలని చెప్పని మీరు డిమాండ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
Incoming voice call from no entry spam alert from Jio on SIM SIM one.